బ్రాహ్మణ వేషాలు వేసుకున్న శ్రీకృష్ణుడు, భీముడు, అర్జునుడు ముగ్గురు గిరివ్రజం చేరుకున్నారు. పండితులకు నేరుగా కోటలోకి ప్రవేశం ఉంది కనుక ఈ ముగ్గురు నేరుగా జరాసంధుడి దగ్గరికే వెళ్లారు. వారు ముందు జరాసంధుణ్ణి కీర్తించి భిక్ష కోసం వచ్చామని చెప్పారు. వారు ముగ్గురిని చూసి ముందు జరాసంధుడికి అనుమానం వచ్చింది. కానీ పండితులు అడిగింది ఏది కాదనుడు కాబట్టి ఏం కావాలో కోరుకోవాలని జరాసంధుడు అన్నాడు. అయితే మాకు యుద్ధ భిక్ష కావాలి, మాలో ఒకరితో నీవు యుద్ధం చేయాలి, ఇదే మా కోరిక అని మాయావేషంలో ఉన్న శ్రీకృష్ణుడు అన్నాడు. అప్పుడు వారి నిజ రూపాలను కూడా కృష్ణుడు చెప్పాడు. వచ్చిన వారు శ్రీకృష్ణ, భీమ, అర్జునులని జరాసంధుడికి అర్థమైంది. ఎన్నోసార్లు నాతో యుద్ధం చేసి గెలవలేకపోయిన నీతో యుద్ధం చేయనని కృష్ణుడితో జరాసంధుడు అన్నాడు. అలాగే అర్జునుడు ధనుర్ధారి కాబట్టి అతను తమ సమఉజ్జీ కాదన్నాడు. చివరికి తనతో యుద్ధం చేసేందుకు భీముడు సరైన వాడని జరాసంధుడు నిర్ణయించుకున్నాడు. ఆ తర్వాత భీమ జరాసంధుల మధ్య యుద్ధం చాలా భయంకరంగా జరిగింది. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.